హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ దేవుడు చేసిన న్యాయం. భానుకి 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడే తన మేనమామ ఒక విషపూరితమైన పాము నుంచి కాపాడే ప్రయత్నంలో భాను తండ్రి అక్కడికక్కడే మరణిస్తాడు. వాళ్ళ మేనమామ భానుని వాళ్ళ అమ్మ పార్వతమ్మను వెంట పెట్టుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. మేనమామ నారాయణ. నారాయణ భార్య కాంతమ్మ వట్టి గయ్యాళి. నారాయణకు ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద పిల్ల కావ్య భాను వయసుదే. భానుని కూడా ఊర్లో తన పిల్లలతో పాటు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తాడు. అలా చిన్నతనంలో చదువు కొద్ది సంవత్సరాలు కొనసాగినా భాను 10వ తరగతి చదివేటప్పుడు కాంతమ్మ బడికి వెళ్ళకుండా ఇంటికి చాకరీ అంతా చేయించేది. భాను వాళ్ళ అమ్మకి దురదృష్టవశాత్తు కాళ్ళు చేతులు పడిపోవడం వల్ల ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు చాకరీ మొత్తం చిన్నపిల్ల మీద పడింది. ఉదయం 4 గంటలకు లేచి కసువు చిమ్మి, కళ్ళాపి జల్లి, ముగ్గు పెట్టి, గిన్నెలు కడిగి, ఇల్లంతా శుభ్రం చేసి అందరికీ కాఫీలు పెట్టి అలా చాకరీ చేస్తూనే ఉండేది. ఏ ఒక్కరు తిన్న కంచం కూడా కడుక్కొని ఎరగరు. ఇక కాంతమ్మకి ఇరుగు పొరుగు వారితో సొల్లు కబుర్లు ఎక్కువ. ఎప్పుడు చూసినా భానుని తన తల్లిని దరిద్ర దేవతలను తిట్టిపోసేది. లేనిపోని చాడీలంతా చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేది. చాకిరీ ఎక్కువ అవడంతో రాత్రి పుస్తకం ముందు వేసుకుని అలసిపోయి నిద్రపోయేది భాను. దాంతో భాను 4 సబ్జెక్టులు ఫెయిల్ అయింది. తన పిల్లలు మాత్రమే పాస్ అయ్యేసరికి కాంతమ్మ పొగరు ఇంకా ఎక్కువైంది. భాను వయసులో ఉన్న కావ్యకి మంచి సంబంధం కుదిరింది. ఉన్న దాంట్లో ఘనంగా పెళ్లి జరిపించారు. భాను వాళ్ళ పొలం భాను వాళ్ళ అమ్మ ట్రీట్మెంట్కే సరిపోయింది. భాను గురించి పార్వతమ్మ బాధపడని క్షణమే లేదు. మేనమామ భానుకి గవర్నమెంట్ ఆఫీసు క్లర్క్గా పనిచేసే సంబంధం తీసుకొచ్చాడు. అయితే ఆ సంబంధం తన రెండో కూతురికి కుదర్చమని కాంతమ్మ ఒత్తిడి చేసింది. అయినా నారాయణ వినలేదు. అయితే భాను దురదృష్టవశాత్తు వచ్చిన సంబంధం వాళ్లకు చదువుకున్న అమ్మాయి, అందంగా ఉన్న అమ్మాయి తన రెండో కూతురునే ఖాయం చేసుకున్నారు. తర్వాత కొద్ది రోజులకి కొడుకు బెంగళూరు జాబ్ తెచ్చుకొని ప్రేమించి పెళ్లి చేసుకొని అక్కడికి మకాం మార్చాడు. తర్వాత తన ఆఖరి కూతురు ఆ వీధిలోనే పచారీ షాప్ అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకునింది. భానుకి తన అమ్మకి చాలా దిగులు పెరిగిపోయింది. మేనమామ కూడా భాను జీవితం తన వల్లే ఇలా అయిపోయిందని చాలా బాధపడ్డాడు. తర్వాత వరుసగా కూతుర్ల పురుళ్ళు, వాళ్ళ చాకరీ, దీంతోనే భాను జీవితం మూడు బారిపోయింది. తన కలలన్నీ నీళ్లు రూపంలో ఆవిరైపోయినాయి. బ్రతుకు భారంగా నడుస్తుంది. పెద్ద కూతురు తల్లికి ఒక ఉత్తరం రాసింది. తనకి ఆరోగ్యం బాగాలేదని భానును పంపించమని అడిగింది. అయితే కాంతమ్మ భానుకి ఊరగాయలు ప్యాక్ చేయించమని, కొంచెం లడ్డూలు జంతికలు కూడా తయారు చేసి ఉంచమని, ఈరోజు సాయంత్రం బండికి బయలుదేరమని చెప్పింది. భాను వాళ్ళ అత్తతో, నేను వెళ్ళను అత్తయ్య, కావాలంటే వాళ్ళని ఇక్కడ పంపించమను. ఇది వరకు ఒకసారి అలాగే వెళ్తే భాను భర్త మిస్బిహేవ్ చేశాడని చెప్పేసరికి అత్తయ్య భానుని చెంప మీద కొడుతుంది. అదే సమయంలో ఇంట్లోకి వచ్చిన మేనమామ కోపం వస్తుంది. నీ కూతుళ్ళకే కాక వాళ్ళ పిల్లల చాకరీ చేయించుకొని దాని జీవితం పాడు చేస్తావు, దానికి పెళ్లి కుదిర్చే వరకు నేను ఇంట్లో అడుగు పెట్టనని బయటికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన మనిషి 2 రోజులకి ఈయన మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు. భాను మేనమామని పట్టుకుని బోరున ఏడ్చేసింది. పిచ్చి తల్లి, ఏడవకే, నీకు మంచి సంబంధం తెచ్చాను. రెండో పెళ్లి వాడే కానీ చాలా మంచివాడు, పెద్ద ఇంజనీర్, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, అమ్మ కావాలని తప్పిస్తున్నారు. నీకు ఇష్టమైతే సంబంధం ఖాయం చేస్తాను. అబ్బాయి నా స్టూడెంటే, నిన్ను చూశాడు, అతనికి నువ్వు అన్ని విధాలుగా ఓకే, నువ్వే ఆలోచించుకో. తల్లి ఆ మాటలు విన్న కాంతమ్మ రెండవ సంబంధమే కదా అనుకుని స్థిమితంగా ఊరుకుంది. పక్క రోజు అబ్బాయి వచ్చాడు. చాలా అందంగా హుందాగా ఉన్నాడు. అతన్ని చూసి పెళ్ళైందంటే ఎవ్వరు నమ్మరు. కాసేపు ఆ మాటలు ఈ మాటలు పూర్తయిన తర్వాత భానుని వాళ్ళ ఊరు తీసుకెళ్తాడు. కాంతమ్మ పెళ్లి కాకముందే అను వాగబోతుంటే మేనమామ నోరు మూయిస్తాడు. కాంతమ్మ కుళ్ళు మామూలుగా ఉండదు. బస్సులో భాను కిరణ్ ఒక మాట కూడా మాట్లాడుకోరు. ఇంట్లోకి అడుగు పెట్టగానే హారతిచ్చి లోపలికి తీసుకెళ్తుంది కిరణ్ తమ్ముడు భార్య. అందరూ ఆమెను చాలా ప్రేమగా ఆదరిస్తారు. అత్తగారైతే దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకుంటారు. ఈ లోపల బయట నుంచి ఆడి ఆడి ఇంటికి వచ్చిన పిల్లలు భానుని చూడగానే అమ్మా అంటూ ఇద్దరు చెరో వైపు నుంచి హత్తుకు. దీనికి అందరూ ఆశ్చర్యపోతారు. కిరణ్ వాళ్ళు బాగా ధనవంతులు అయినా అందరిలో ప్రేమ ఆప్యాయతలు ఎక్కువ. హాల్లో ఒక మూల కిరణ్ భార్య చాలా అందంగా ఉంది. అప్పుడు కిరణ్ కొద్ది రోజులు హైదరాబాద్ వెళ్ళిపోయారు. భార్య చనిపోయినప్పుడు పిల్లల్ని కిరణ్ తమ్ముడు వాళ్ళే చూసుకుంటున్నారు. కిరణ్ భానుతో మీకు పూర్తిగా ఇష్టమైతే పెళ్లి చేసుకుంటాను, లేదంటే మీకు మంచి సంబంధం చూసి చేస్తాను. ఆ మాట కిరణ్ చేయి పట్టుకుని భాను ఏడుస్తుంది. నాకు దొరికిన ఈ అదృష్టం కాలరాయొద్దు, నాకు పూర్తిగా సమ్మతమే. పెళ్లి తిరుపతిలో జరిగింది. మేనమామ పిల్లలు భాను అదృష్టానికి మనసులోనే కుళ్ళుకున్నారు. మేనమామ తన తల్లి హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. కిరణ్ వైజాగ్లో ఇల్లు చూసి భానుని తన ఇద్దరు పిల్లలతో గృహప్రవేశం చేశాడు. ఇంతేనండి. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటానండి.